శుభశ్రీ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ దేవి గారు, బాగున్నా అండి. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా. శుభశ్రీ గారు, ఎలా తెలిసింది మనకి liquid fasting workshop జరుగుతుందని?
అంటే ఫేస్బుక్ కమ్యూనిటీలో మన netisthree గ్రూప్లో జాయిన్ అయ్యి ఒక మెంబర్గా ఉన్నానండి. ఒక వన్ వన్ అండ్ హాఫ్ year వరకు కూడా ఉన్నాను ఇంకా.
మ్మ్.
సో అందులో వచ్చే అప్డేట్స్ చూస్తూ ఉంటాను. సో liquidfasting ఈసారి ఎలా అయినా చేయాలనుకున్నా, ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నా కుదరలేదు. ఈసారి ఎలా అయినా తప్పకుండా చేయాలి అనుకున్నాను. సో స్టార్ట్ చేసాను.
మ్మ్. సో స్టార్ట్ చేసే ముందు, liquidfasting workshop start చేసే ముందు, మరి ఇది త్రీ డేస్ కదా, అంటే మనం రోజు అయితే చక్కగా తింటా ఉంటాము, ఏదో చేస్తే అరపూట ఒక్కరోజు చేస్తాం కామనే, కానీ త్రీ డేస్ కదా, మరి ఎలా అనిపించింది? అంటే చేయగలను అనుకున్నారా? ఎలా అనిపించింది స్టార్ట్ చేసే ముందు?
అమ్మో అసలు త్రీ ఫస్ట్ టూ డేస్ వచ్చేసరికి లిక్విడ్ అని చెప్పి తెలిసింది ఆ పోస్ట్ ద్వారా చూస్తూ ఉంటే. అమ్మో అసలు అసలు ఎప్పుడు చేయనే చేయలేదు, కంప్లీట్ లిక్విడ్స్ మీద ఉండగలనా లేదా అని చాలా భయమేసింది. ఆ, ముందు రోజు మీ జూమ్ మీటింగ్ అది అటెండ్ అవ్వడంతో కొంచెం ఓకే చేయగలరు, మీ అందరూ సపోర్ట్ ఉంటారని చెప్పి తెలిసింది. సో ఇంకా ము- కొంచెం ఒక స్టెప్ ముందుకేసాను.
మీ ఓవరాల్ liquidfasting workshop లో ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు?
Two point two kgs reduce అయ్యానండి. అలానే త్రీ టు ఫోర్ ఇంచెస్ వరకు కూడా లాస్ అయ్యా ఓవరాల్ గా.
ఉమ్, అదే అన్నారు, నా భుజం ముందుకు వచ్చింది కొద్దిగా లోపల నెట్టాలి అని.
అవునండి, అసలు ఆ ఆ, వెళ్ళిపోయిందండి. ఆ, యాక్చువల్లీ ఇంతకు ముందు జాయిన్ అవడం సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు చేశాను. తర్వాత మధ్యలో గ్యాప్ వచ్చేసింది.
ఉమ్,
దాంతో ఫుల్ వెయిట్ ఇంక్రీజ్ అయిపోయాను. అలానే ఆ, పొట్ట కూడా బాగా వచ్చేసింది. ఇంకా నాకు భయం వేసింది, అమ్మో ఇంకా ఇలా కాదు, liquidfasting ఎలా అయినా ఫస్ట్ ఫస్ట్ చేసి తర్వాత నిదానంగా కంటిన్యూ చేద్దాం అనుకున్నా.
ఓకే. <laughs> ఓకే.
ఫుల్ హ్యాపీనండి. అసలు ఇంతకుముందు పొట్ట లోపలికి వెళ్ళేది కాదు, ఇప్పుడు హాయిగా వెళ్తుంది లోపలికి.
వెళ్తుందా? <laughs> నైస్ నైస్. ఎలా అనిపించింది? ఫస్ట్ డే ఎలా ఉంది మీకు? సెకండ్ డే, థర్డ్ డే అసలు ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్?
ఫస్ట్ డే వచ్చేసరికి ఆకలి అయితే ఏం లేదు, హెడ్ ఏక్ అలా నీరసం ఏమీ లేదు. కాకపోతే కరెక్ట్ గా ఆ టైం అయ్యేసరికి లంచ్ టైమ్, డిన్నర్ టైం అయ్యేసరికి అయ్యో తినట్లేదా అనే ఫీలింగే తప్ప ఆకలి అయితే మిస్ అవుతున్నాము అయ్యో ఏ అది ఏమీ లేదు.
ఉమ్. ఆ.
First day, second night అది కూడా పర్వాలేదు, నిద్ర బాగానే పట్టింది.
Okay.
సెకండ్ Day morning కొంచెం హెడ్ ఏక్ లా అనిపించింది, కానీ నా లిక్విడ్స్ అన్ని టైంకి తీసుకునేసరికి సెట్ అయిపోయింది.
Okay. Okay.
Second two days కూడా బాగా అయిందండి. థర్డ్ డే ఎప్పుడైతే కనుక ఫ్రూట్స్ ఫ్రూట్ బౌల్ స్టార్ట్ చేసామో అసలు అప్పుడండి హంగ్రీ లెవెల్స్ అనేది బాగా అసలు స్టార్ట్ అయిందనమాట.
Okay. Okay. Okay.
అప్పుడు అనిపించింది కంటిన్యూస్ త్రీ డేస్ అయితే లిక్విడ్సే బాగుండేమో, అమ్మో ఫ్రూట్ బౌల్ అనేసరికి ఆకలి మొదలైంది అని చాలా అనిపించింది, ఎంత క్రేవింగ్స్ అయిందో.
<laughs> Okay.
కానీ మధ్య మధ్యలో ఈ డీటాక్స్ డ్రింక్స్ కానీ లేకపోతే కనుక coconut water, lemon honey water తీసుకోవడంతో కొంచెం క్రేవింగ్స్ అవి తగ్గి సెట్ అయిందండి.
Um. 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 Um.
కానీ ఎక్కడ అయితే నిగ్రహం నిగ్రహం కంట్రోల్ అనమాట, అసలు ఎటువంటిది కూడా తీసుకోకుండా ఏ డైట్ చెప్పారో ఎలా అని అవి మాత్రమే ఫాలో అయ్యి అదే చార్ట్ చాలా బాగా ఫాలో అయ్యి మంచి రిజల్ట్ వచ్చింది దానివల్ల.
Set అయిపోయింది. <laughs> ఉమ్. ఉమ్. Good good good. Nice nice. Very happy.
Nice nice, congrats for that. ఎందుకంటే త్రీ డేస్ సక్సెస్ఫుల్ గా చేశారు, మంచి నిగ్రహంగా ఉండి.
హ్మ్. ఆ! అవునండి. అసలు, అసలు బాబుకి క్యారేజ్ కడుతున్నప్పుడు ఆ బాక్స్‌లో కలిపేటప్పుడు కూడా అట్‌లీస్ట్ టేస్ట్ కూడా చూడలేదు.
ఆ!
అసలు నేనేనా నోట్లో పెట్టుకోలేదా అనిపించిందసలు.
ఓకే. <laughs>
నిజంగా ఇది లైఫ్‌లో ఇదే ఫస్ట్ టైమ్ అసలు.
సూపర్. సూపర్.
మా ఇంట్లో ఏమైనా పూజలప్పుడైనా కూడా మార్నింగ్ నుంచి ఆఫ్టర్‌నూన్ వరకు ఏదైనా ఉంటాం గానీ, పూజ తర్వాత అంతా మామూలుగా తినడం అదంతా కామన్.
ఓకే. హ్మ్.
కానీ డే టూ డేస్ కంప్లీట్‌గా లిక్విడ్ మీద ఉండడంతో కొంచెం ఆహ్, లైట్‌గా అనిపించింది.
అవును.
అంత హెవీగా, భారంగా అలా ఏమి అనిపించలేదు.
హ్మ్. బాడీ.
అలానే ఎనర్జీ కూడా ఎక్కడా లాస్ అవ్వలేదు. చాలా బావుందండి.
హ్మ్. గుడ్. గుడ్. గుడ్.
చెప్పారు చూడండి, బాడీ క్లెన్స్ అవుతుంది. కొంచెం గ్యాప్ ఇస్తూ ఉండాలి అని చెప్పి.
ఆ!
ఆ ఫీలింగ్ అయితే బాగా తెలిసింది.
అవును. హ్మ్. నైస్. మంచి కాన్ఫిడెన్స్ కూడా లెవెల్ బిల్డ్ అయ్యి ఉంటది. ఎందుకంటే త్రీ డేస్ చేయగలనా అనే స్టేజ్ నుంచి నేను కూడా త్రీ డేస్ చేయగలను.
ఆ! అవునండి, అనిపించింది. అట్‌లీస్ట్ మంత్‌కి ఒకసారైనా చేస్తే బావుంటుందనిపిస్తుంది.
యెస్.
ఇలా త్రీ
హ్మ్. యాహ్! లాస్ట్ సెషన్‌లో అదే కన్వే చేశాను. ఎవరెవరు ఎలాగ చేయొచ్చు అనేసి చక్కగా అలా చేసేసుకోండి.
హ్మ్.
ఆహ్, లైక్ ఎందుకంటే మనకి ఆ!
ఆ! అది కూడా బాగా యూజ్ అయిందండి లాస్ట్‌ది.
అవును. వెయిట్ టార్గెట్ ఉన్నప్పుడు ఒక రకంగా, మీలాగా మెయింటెనెన్స్‌కి ఒక రకంగా. సో, అలా ఎళ్తూ ఉంటే సరిపోతుందన్నమాట. ఓకే.
హ్మ్.
ఓవరాల్ మీ liquidfasting ఎక్స్‌పీరియన్స్ గురించి ఏం చెప్తారు?
హ్మ్. ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చండి. అదేం పెద్ద కష్టమేం కాదు.
ఆ!
చేయాలి అనే పట్టుదల చిన్నది ఉంటే చాలు. మీ అందరి సపోర్ట్, మోటివేషన్ ఉంటే అంతకు మించి అసలు అలా వెళ్ళిపోతూ ఉంటాయండి అసలు.
<chuckles>
ఇంకొంచెం ఉంటే బావుంటది, ఇంకొంచెం ఉంటే బావుంటదని అనిపిస్తుంది తప్ప త్రీ డేస్ కంప్లీట్ అయ్యాక ఆ! అసలు చేయలేము అనే థాట్ ఎవరికీ రాదు.
హ్మ్. నైస్.
అలానే హెల్తీ వైస్‌గా కూడా చాలా మంచిదండి. ఇందులో మనం ఆహ్, అడిషనల్‌గా పౌడర్స్ కానీ, ఇవి గాని, అవి గాని ఏం యూసేజ్ లేకుండా కిచెన్‌లో ఉండే చిన్న చిన్న వాటితోనే యూజ్ చేసుకొని హెల్తీగా రె రెడ్యూస్ అయ్యేదనేది చాలా బావుంది.
హ్మ్. అవును. నైస్. నైస్.
ఆ! నాతో పాటు మా హస్బెండ్ కూడా చేశారండి. చాలా ఇంట్రెస్ట్‌గా.
ఆ!
ఆయన three point five kgs వరకు రెడ్యూస్ అయ్యారు.
ఓహ్!
ఆయన కూడా చాలా హ్యా ఆ!
మీకంటే ఎక్కువ.
అవునండి అసలు.
ఓకే.
అదే ఎనర్జీ లాస్ కానీ అసలు అది కూడా ఆయనకు కూడా ఏమీ అనిపించలేదు. ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్మ్.
అనుకున్నారు చేయగలనా లేదా అని చెప్పి. ఆయనకు కూడా ఇదే ఫస్ట్ టైమ్ అన్నమాట. ఇద్దరం అనుకున్నాం అమ్మో!
Super.
ఫస్ట్ టైమ్ ఎలా ఉంటామో ఏమో అనుకున్నాం.
<chuckles>
కానీ ఇద్దరం బా చేయగలిగాము.
Good. Good. Very happy.
ఏదైనా కూడా Family support కూడా ఉండాలండి ఇవ ఇలాంటివన్నీ చేయడానికి.
ఆ! యెస్. యెస్. మీరన్నది కరెక్టే.
మా బాబు కూడా బా సపోర్ట్ చేసాడు.
ఆ! ఎంకరేజ్ చేసాడుగా.
సిక్స్ ఇయర్స్. ఆ!
<chuckles>
ఆ! అవునండి. <chuckles>
ఏదైనా అంతే. మనం ఏం ఫాలో అవుతున్నాము, మనం ఏం చేస్తున్నాము చూసి పిల్లలు కూడా సేమ్ ఆహ్, రూట్‌లోకొస్తారు. ఫుడ్ అయినా అంతే.
హ్మ్.
మనం నేర్పించే ఆహ్, ఏది తినాలి, ఏంటి అనేది మనం చేస్తుంటే వాళ్ళు కూడా అదే చూస్తారు కాబట్టి ఆటోమేటిక్‌గా వాళ్ళకి కూడా ఆ ఇన్‌ఫ్లూయెన్స్ అనేది అవుతూ ఉంటదన్నమాట.
హ్మ్.
అది చాలా మంచిది.
హ్మ్.
అవునండి. ఇంకా మీ Videos అవి పాతవి అన్ని ఎప్పుడు చూస్తూ ఉంటాను.
Nice.
మీరు చెప్తూ ఉంటారు చూడండి, మనం కొత్తగా తీసుకొచ్చిన హెల్దీ లైఫ్ స్టైల్ ఏదీ లేదు, పాతవి ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఇప్పుడు అందరూ తీసుకొస్తున్నారు, అంతే తప్ప వీటిని కొత్తగా అనుకుంటున్నారు.
అవును. అవును. ఎస్. ఎస్.
జనరల్ గా ఉండేదే ఇది అని చెప్పి అన్నారు.
అంతే అంతే, మనకేం కొత్తగా అవసరం లేదు, కొత్త కొత్త అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
నిజమే, మన పెద్దోళ్ళు ఏదైతే ఫాలో అయ్యారో, కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులకి మనం కొద్దిగా చేంజెస్ చేసుకుంటూ అవే వాడుకుంటూ వెళ్తే చాలు, చక్కగా వెయిట్ రెడ్యూస్ అవుతాము, హ్యాపీగా అండ్ హెల్దీగా ఉంటాం. <laughs> Thank you so much for your feedback.
ఉమ్, ఉమ్, అవునండి. Thank you దేవి గారు, thank you.